అందరికీ నమస్కారం అండి. ఫోటోలో చూస్తున్న వ్యక్తి పేరు వసంత్ర. సో ఈమె 21 సంవత్సరాలు. పెళ్ళైన కొద్ది రోజులకే ఒక పాప పుట్టింది. పాప పుట్టిన 2 నెలలకే ఆమె భర్త అకస్మాత్తుగా విద్యుత్ షాక్తో చనిపోయాడు. సో ఆమె ఒంటరి జీవితం జీవిస్తుంది. ఎవరు తోడులేని జీవితము. ఆమె మన దగ్గరికి వచ్చి మాకు ఒక వరుడు కావాలి, నేను ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నా బిడ్డ కోసమై కష్టపడే ఓ మంచి మనిషి నాకు కావాలి అని అంటుందండి. మీలో ఎవరైనా ఈ ప్రొఫైల్ గిన నచ్చితే మీరు మన వాట్సాప్ నంబర్కి వాట్సాప్ చేయొచ్చు, మా ఛానల్ని సంప్రదించవచ్చు. సో అమ్మాయి లోపల చాలా మంచి గుణాలు ఉన్నాయండి. ManaPelliChannel ఈరోజు ఒక ప్రత్యేకమైన సంబంధం మీకు పరిచయం చేస్తున్నాను. ఈ రోజుల్లో అందరూ చదువుకున్న అమ్మాయిలే కావాలని అంటుంటారు, కానీ ఈ అమ్మాయి చదువుకోలేదు. అవునండి, ఈ అమ్మాయికి అక్షరం ముక్క కూడా రాదు. కానీ ఇంటి స్వర్గంగా మార్చే అద్భుతమైన కళ లక్షణాలు ఈమె లోపల ఉన్నాయి. పల్లెటూరు రుచులతో కట్టెల పొయ్యి మీద అద్భుతమైన వంట చేయగలదు. ఉదయం లేచిన దగ్గర నుండి ఇల్లు అలకడం, ముగ్గులు వేయడము, ఏ పనైనా వెనుకాడదు. చంకలో పాపను చూస్తున్నారుగా, పిల్లలను ప్రాణం కంటే ఎక్కువ చూసుకుంటుంది. ఈమెకు కాబోయే భర్త చదువుతో సంబంధం లేకుండా ఆమె కష్టాన్ని గుర్తించి ఆమెను కంటికి రెప్పలుగా చూసుకుంటే చాలు. పల్లెటూరి పద్ధతిలో సంప్రదాయాలతో ఉంటే గౌరవంగా చూసుకుంటుంది. ఈ సంబంధానికి సంప్రదించవచ్చు. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. మరొక వీడియో మీ ముందుకు తొందరలో తీసుకొస్తాను.
ప్రేక్షకులకు అందరికీ ఒక గమనికనండి, మీరు మన ఛానల్లో నిలకడగా ఉండండి. మన ఛానల్ మోనిటైజేషన్ అయిన వెంటనే ప్రతి ఒక్కరికి మన బహుమతులు అందిస్తానండి. సో మా దగ్గర అంతా ఉందండి, మేము మాకేం తక్కువ లేదు అన్నవాళ్ళు సో మాకే మీరు సపోర్ట్ చేయొచ్చు, ఎందుకంటే మేము మీకు సపోర్ట్ చేస్తున్నాము కాబట్టి. సో మా ఆశ, మా కోరిక ఏంటంటే మన సబ్స్క్రైబ్ల కోసమే ఒక మంచి బహుమతి, మంచి కానుక ఇస్తామని మేము అనుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు, అలాగే కామెంట్లు పెట్టండి. మన ఛానల్లో నిలకడగా ఉండండి. మనందరం కలిసి ముందుకు అడుగువేద్దాము. మీ యొక్క ప్రతి ఒక్క సమస్యలు మన ఛానల్ ద్వారా తీరుతామని కోరుతూ ఇంతటితో వీడియో ముగిస్తున్నానండి. సెలవు.